வால் மாறி தக்குல வெட்டாராடா இது اصلا மனுஷி உடவண்டிக்கலேது ஆ சாப்பிடம்மா கார்பிரா வரலாம் தான் பிரியாணி தெரியும் అందరం నిలుబెట్టం అందరం వెళ్ళండి రండి అందరం వరసి ಅಲ್ಲಿ ಎತ್ತರ ಗಾಳಿಯಲ್ಲ ರೆ ಸಣ್ಣ ನಾಲ್ಕೇ ಬಾ ಬಾ ಬಾತಿ ಗಾಳಿಯೋ ಇಲ್ಲಿ ಮೂೆ ಪಾಟರಾವ್ ನಾಲ್ಕೋದೆ ನೀನೇನ್ ಜಸ್ಟ್ ನೀನು ಹೇಳಲ್ಲಮ್ಮ ನೀ ಮರ್ಗೆ ತಿರುಗೆಕ್ಕೆಣ್ಣೆ ಇಪ್ಪಾಡು ಆ ತಿರುನಾ ತಿರು ಬಂತಾ ಬಂತೇನು ಆ ಏಣ್ಣಗೆ ತಾನೀದಿ ಬಡೋಂಗೆ తంగే తీసుకోలాన్నా తీసుకోలాన్నా మిరురు ఎన్నగో టింటా తీసుకో uppulo ఏ ఎవరు కొండల మాకసనల రాణికా కానిక అందుకవడ తీయొడనా फोटो का तो भी ना अंदर जाना मत तुम पेपर किस ఈరోజు నంద్యాల పట్టణంలోని గుడిపాటిగడ్డ నగర్ సంబంధించినటువంటి రజక సంఘం ఆధ్వర్యంలో ఈనాడు పాడి పంటలతో నంద్యాల నియవర్గం కానీ నంద్యాల జిల్లా కానీ ఈ రాష్ట్రం కానీ ఈ అభివృద్ధి సంక్షేమం సమృద్ధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మా రజక సోదరు సోదరి మనులు ఈనాడు గంగమ్మ జాతర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దగ్గర ఈ నియోజకంలోని రైతులు సుభిక్షంగా ఉండాలి పంటలు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ గంగమ్మ జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ అయితే ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎంతమంది రాజకీయ నాయకులు మారినా ఈనాటికి మా రజకుల భవిష్యత్తు అంధకారమైంది నానాటికి వెనుకబడిన కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి వెనుకబాటుగానే ఉన్నాం ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మా రజకుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మా రజకుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వ ప్రభుత్వాలను ప్రభు ప్రజాప్రతినిధులను కోరుతూ ఉన్నాం మరి మా రజకుల సంక్షేమానికి గత ప్రభుత్వంలో నూట యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్లో ఏ ఒక్క రూపాయి కీడించుకోవడం బాధాకరం మరి అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మా రజకులు కొనుగోడని చెప్పినటువంటి సందర్భంగా అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి స్వర్ణాంధ్రప్రదేశ్ కార్యనిర్వాహకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకరికి మనవి చేస్తూ ఉన్నాం మరి మా రజకులు తొంభై శాతం తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు ఓట్లు వేశారు మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు అయితే మేము మనవి చేస్తున్నది ఒకటే మా రజకుల సంక్షేమ అభివృద్ధి కోసం మా రజక యువకులు ఉన్నారు నిరుద్యోగులు ఉన్నారు విద్యార్థులు ఉన్నారు మరి ఎంతోమంది వికలాంగులు ఉన్నారు విద్యా ఉన్నటువంటి వాళ్లకు ఈనాటి వరకు పింఛన్లు లేవు చాలా చాలామందికి రేషన్ కార్డు లేవు ఇంటి స్థలాలు లేవు మరి వెళ్ళి దృష్టిలో పెట్టుకొని మనవి చేస్తూ ఉన్నాం స్థానిక మంత్రివర్గాలు కూడా మనవి చేస్తూ ఉన్నాం మా రజకుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు సహకరించాలా ఖచ్చితంగా మా వాళ్లకు సహాయం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ఈ మన అంద్యాల ఎదురుగా స్థాయి మంత్రివర్యులకు మనవి చేస్తూ ఉన్నాం జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ ముందు నది పరివాహక ప్రాంతాలలో కానీ ఈ చెరువు పరివాహక పంతాల కానీ తర్వాత శ్యామకాల పరివాహక ప్రాంతాలలో కానీ దౌబిఘాడ్లను కేటాయించాలా అలాగే ఎక్కడైతే దౌబ్య ఘాట్ల ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలను బట్టి ఆ రైతులు ఖచ్చితంగా ఒక గంగమ్మ గుడిని కేటాయించాలా అదేవిధంగా నంద్యాల నిద్ర స్థాయిలో ఖచ్చితంగా తప్పనిసరిగా ఒక కమ్యూనిటీ హాల్ను కేటా కేటాయించాలని చెప్పి ఈ కలెక్టర్ గారిని మనవి చేస్తూ ఉన్నాం